పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి పదహారవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఇరవై వచనం వరకు. ఈనాటి వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ఈనాటి సువిశేష పఠనం ఏ యోహాను చెరసాలలో బంధింపబడిన పిమ్మట యేసు గలిలయ సీమకు వచ్చి, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు అని దేవుని సువార్తను ప్రకటించెను. యేసు గలిలయ సరస్సు తీరమున వెళ్ళుచుండగా వల వేసి చేపలను పట్టు సీమోను అతని సోదరుడు ఆంద్రేయను చూసెను. వారు జాలర్లు, మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలర్లను చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చట నుండి యేసు మరికొంత దూరం వెళ్ళి పడవలో వలలను బాగు చేసుకొనుచున్న జెబెదయి కుమారుడు యాకోబును అతని సోదరుడు యోహానును చూసి వెంటనే వారిని పిలిచెను. వారు తమ తండ్రిని పనివారితో పడవలో విడిచి విడిచిపెట్టి ఆయనను అనుసరించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి కాలం పరిపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు. క్రీస్తు ప్రభుని సువార్త సందేశం సారాంశం. ఈ పై వాక్యాలు మార్కు సువార్తీకుడు గ్రహించినట్టుగా క్రీస్తు తన విశ్వాసులను ఇక త్వరపడండి అని ఆహ్వానిస్తున్నట్లు చిత్రించాడు. కాలం సంపూర్ణమైనది. యూదయ పితామహులు, నాయకులు, ప్రవక్తలు ఎదురు చూస్తున్న రక్షణ పరిపూర్తి గడియ క్రీస్తు రాకతో సంపూర్ణమైంది. ఈ క్షణం కొరకే అంతా ఎదురు చూశారు. సృష్టి ఆరంభంలో దేవుడు చేసిన వాగ్దానం నేడు క్రీస్తు రాకతో సంపూర్ణమైంది. దే దేవుని రాజ్యం అది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనదే కాదు, సమస్తాన్ని సొంతం చేసుకుంటుంది. దేవుని రాజ్యం అనగా మానవ కుటుంబం శాంతి సమాధానాలు నెలకొని అన్ని విధాల అసమానతలు, అన్యాయాలు, అక్రమాలు తెలిసి ఒకే జాతిగా, సంఘంగా, కుటుంబంగా ఎప్పుడు ఎక్కడ జీవిస్తారో అదే దేవుని రాజ్యానికి ప్రతీక.
హృదయ పరివర్తన ఇది దేవుడు మానవుల నుండి కోరే ఏకైక అభ్యర్థన. నీతిహీన జీవితాన్ని వదులుకోవడమే హృదయ పరివర్తన. తోటి వారినందరినీ తన వారినిగా భావించి స్పందించడమే హృదయ పరివర్తన. పశ్చాత్తాప బుద్ధితో నివారణ చర్యలను చేపట్టడం హృదయ పరివర్తన. సువార్తను విశ్వసించుడి. సువార్త అనగా క్రీస్తు బోధలు, ప్రకటనలు, సందేశం. ఇది ఒకవైపు అయితే మరొక వైపు క్రీస్తే సువార్త. ఆయన జీవితం, మరణం, పునరుత్థానం, మోక్షారోహణం, రెండవ రాకడ, స్పందన, ప్రతిస్పందనలు, మాటలు, క్రియలు అన్నీ కూడా క్రీస్తు సువార్తయే. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సమయం ఆసన్నమైనది. దేవుని రాజ్యం దగ్గరలో ఉంది. ఈ వాక్యాలు రక్షకుని రాకను, ఆ రాకతో ప్రపంచ మార్పును సూచిస్తున్నాయి. పాపమేలుతున్న ప్రపంచంలో ప్రక్షాళన జరగాలి. దైవ చింతన మర్చిపోయి అల్లోల అల్లకల్లోలమైన మానవ జీవితానికి రక్షణ కావాలి. అందుకే పశ్చాత్తాపం అవసరం. పశ్చాత్తాపానికి గ్రీక్ పదం మెటనోయ అంటే హృదయ మార్పు. హీబ్రూలో షబ్ అంటారు, అంటే పరివర్తన, దేవుని వైపు మరలటం. అందుకు కావలసినది విశ్వాసం. విశ్వాసం అంటే దేవునికి పూర్తిగా లొంగిపోవడం. అందుకే ప్రభు తన మొదటి ప్రసంగంలోనే సమయం, దైవరాజ్యం, పశ్చాత్తాపం, విశ్వాసం గురించి మాట్లాడి తాను దైవరాజ్యాన్ని స్థాపించడానికి వచ్చానని తెలియచేశాడు. పరివర్తనలోని పశ్చాత్తాపం వ్యర్థం. ఈ మార్పు అనేది రెండు విధాలుగా ప్రత్యక్షమవ్వాలి. ఆంతరంగ మార్పు, ఇది హృదయ పరివర్తన. తప్పుడు భావాలు, హెచ్చుతగ్గుల అంతరాలు, అసూయ, పన్నాగాలు, దుష్ట చింతనలు మనసు నుండి చెరిపేయాలి. సమత, మమత, సత్యాచరణ, ధర్మధారణ అనే దైవ గుణాలు గుండెలో గూడు కట్టుకోవాలి. బహిరంగ సాక్ష్యం, మనసులో కలిగిన మార్పును కార్యాచరణలో, చేతల్లో కనబరచాలి. ఇదే పశ్చాత్తాప పరిమా పరమార్థం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మన నుండి కోరుకునేది ఏమిటి అంటే, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించింది. ఈ యొక్క దైవరాజ్య స్థాపనలో మనం కూడా సంపూర్ణంగా పాల్గొనడానికి పశ్చాత్తాప మనసును దయచేయమని కోరుకుందాం. దయగల దేవుడు ఆయన కృపా కటాక్షాలతో మనల్ని తన బిడ్డలుగా తీర్చిదిద్దురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.